ఒక అడవిలో ఒక తాబేలు ఉండేది ఒకరోజు సాయంత్రం అది నీటిలోంచి బయటకు వచ్చి ఒడ్డున నెమ్మదిగా తిరగసాగింది ఇంతలో అక్కడకు వచ్చిందో నక్క దాన్ని చూసి నీటిలోకి వెళ్ళిపోవాలనుకుంది తాబేలు కాని అంతలో నక్కదాన్ని చూడనే చూసింది వెంటనే తాబేలు కాళ్ళూ తలా లోపలికి లాక్కుని కదలకుండా ఉండిపోయింది నక్క దాని దగ్గరకు వచ్చి పట్టుకుని చూసింది పైన గొప్ప గాట్టిగా తగిలింది తాబేలును తిరగేసి మూతిని దగ్గిరగా పెట్టింది ఇలా నక్క తనని పరీక్షిస్తున్నంతసేపు తాబేలు ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని ఊపిరి బిగబట్టి కూర్చుంది ఇంతలో దానికో ఉపాయం తట్టింది దాంతో ధైర్యం చేసి తల కొంచెం బయటకు పెట్టి అయ్యో నక్క బావా నువ్వెన్ని తిప్పలు పడ్డా నా శరీరంలో పిసరంత మాంసమైనా తినలేదు అంది ఎహ్దుకలా అన్నంలో అర్థం కాక నక్క అయోమయంగా చూసింది తాబేలు మళ్ళీ నా శరీరం తీరే ఎంత నక్క బావా నీటిలోంచి పైకి రాగానే గాలి తగిలి గట్టిపడిపోతాను మళ్లీ నీళ్లు తగిలాయనుకో వెంటనే మెత్తబడతాను అందుకే నువ్వు నన్ను కాసేపు ఆ నీటిలో నానబెట్టు ఆ తర్వాత కడుపారా తినొచ్చు అని చెప్పింది అసలే జిత్తులమారి నక్క మహాతెలివైంది కదా అందుకే తాబేలు మాటలు నమ్మినమ్మనట్టుగానే నమ్మనట్టుగానే తల ఊపింది తాబేలును నీళ్లలో ఉంచి పారిపోకుండా కాలితో నొక్కి పట్టింది కాసేపయ్యాక్క తాబేలు తెలివిగా నక్క బావా నేను పూర్తిగా నానాను కానీ నువ్వు కాలుపెట్టిన చోటు నానలేదు అంది దాంతో నక్క కాలు రవ్వంత పక్కకు జరుపుకుందామని కాస్త పైకి లేపింది అందుకోసమే కాచుకుని ఉన్న తాబేలు బతుకు జీవుడా అనుకుంటూ చటుక్కున నీటిలోకి జారుకుంది